హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజు అయితే ముందుకి జొన్నలతో దోశలు ఎలా వేసుకోవాలో చూపించడానికి వచ్చేసాను. ఇందుకోసం ముందుగా మనం జొన్నలను అయితే కొలుచుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక రెండు గ్లాసులు జొన్నలు తీసుకున్నాను. ఈ రెండు గ్లాసుల జొన్నల్ని మనము నీళ్ళతో శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టేసుకోవాలి. జొన్నలు కనీసం ఎనిమిది గంటల పాటు తప్పకుండా నానబెట్టుకోవాలండి. తర్వాత రెండు గ్లాసుల జొన్నలకి ఒక గ్లాస్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని మినపప్పు ఆరు గంటలు నానినా సరిపోతుంది. తర్వాత ఇవన్నీ కూడా మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకునే ఇరవై నిమిషాల ముందు ఒక టీ గ్లాస్ అటుకుల్ని ఈ విధంగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి మంచినీళ్ళతో నానపెట్టుకోవాలండి. మనం జొన్నలు కూడా మంచినీళ్ళతో నానపెట్టుకుంటే చాలా మంచిది. మిల్లెట్స్ కూడా ఎప్పుడూ నీళ్ళతో పాటు నానపెట్టుకొని ఆ నీళ్ళని మనము వంటకు వాడుకుంటే చాలా మంచిది. నేనైతే ఇక్కడ మంచినీళ్ళే వేసుకున్నానండి. ఈ జొన్నల్ని మనం కొంచెం కొంచెంగా మిక్సీకి వేసుకోవాలి. జొన్నలు మినపప్పు రెండు కలిపి అయితే మిక్సీకి వేయకూడదండి, ఎందుకంటే జొన్నలు మెదగడానికి ఎక్కువ టైం పడుతుంది. కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ ఈ జొన్నలంతా కూడా మెత్తగా పిండిలాగా పట్టుకోవాలండి. తీసుకున్న పిండినంతా కూడా ఒక గిన్నెలోకి మార్చుకోవాలి. ఇదే విధంగా మిగిలిన జొన్నలన్నీ కూడా మిక్సీకి పట్టేసుకోవాలి. తర్వాత మనము మినపప్పును కూడా ఇదే విధంగా అన్నీ కలిపి మిక్సీకి వేసుకొని పట్టేసుకోవాలండి. మినపప్పును కూడా ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీకి వేసేసుకోవాలి. ఈ మినపప్పుతో పాటే ఈ విధంగా అటుకులు కూడా వేసేసుకొని ఇవన్నీ కలిపి మిక్సీకి మెత్తగా పట్టేసుకోవాలండి. తర్వాత జొన్న పిండి, మినప్పప్పు పిండి రెండు కూడా ఈ విధంగా గిన్నెలో వేసేసి రెండు బాగా కలిసేలాగా ఒక రెండు నిమిషాల పాటు కింద నుంచి పై వరకు కలుపుతూ కలుపుకోవాలి. ఇలా పిండిలు బాగా కలిసేలాగా కలుపుకోవడం వల్ల మనకు ఫెర్మెంటేషన్ అనేది, పిండి పులవడం అనేది కరెక్ట్గా జరుగుతుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండి మీద మూత పెట్టేసి మనము ఒక ఎనిమిది గంటల పాటు వదిలేయాలండి, లేదా ఓవర్ నైట్ వదిలేసినా సరిపోతుంది. పిండి అనేది చూడండి పక్క రోజు పొద్దునకి చక్కగా పులిసిపోతుంది. తర్వాత పిండినంతా కూడా ఒకసారి ఈ విధంగా గరిటతో కింద నుంచి పై వరకు కలుపుతూ కలిపెట్టుకోవాలండి. పిండిని మనము అంతా ఒకటేసారి వాడుకోకుండా మనకి ఎంత కావాలో అంత పిండిని ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని మిగిలిన పిండిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇక మనం తీసుకున్న ఈ పిండిలో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకొని దోశలు వేసుకునేంత వరకు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. మనము మామూలు బియ్య పిండితో ఎలా దోశలు వేసుకోవడానికి పిండి కలుపుకుంటామో అదేవిధంగా ఈ పిండిని కలుపుకుంటే సరిపోతుంది. ఇందులో రుచికి సరిపడా ఉప్పు కాస్త వేసుకొని పిండి అంతా కూడా ఒకసారి కలిసేలాగా కలబెట్టుకోవాలి. ఇందులో సోడా ఉప్పు ఏమీ అవసరం లేదండి. దోశలు చాలా బాగా చాలా పలుచగా కూడా వస్తాయి. తర్వాత దోశ పెనం పెట్టుకొని ఇది మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడు దీని మీద ఆయిల్ గ్రీస్ చేసుకొని ఇందులో ఒక్కొక్క గరిటె పిండి తీసుకొని ఈ విధంగా దోశల్లాగా వేసేసుకోవడమేనండి. కావాలంటే మీరు ఈ దోశ పైన సన్నగా ఈ విధంగా క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలైనా వేసుకోవచ్చు. ఓవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పేసుకోవడమే. ఇంతేనండి, ఎంతో సింపుల్గా జొన్న దోశలు అయితే రెడీ అయిపోతాయి. ఇక్కడ మనము బియ్యం బదులు జొన్నలు వేసుకున్నాము. మిగిలిన ప్రాసెస్ అంతా ఆల్మోస్ట్ ఒకటిగానే ఉంటుంది. ఈ నానపెట్టుకోవడం ఇవి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే ఈ దోశలు అనేటివి చాలా చక్కగా వస్తాయండి. మీరు కూడా ఈ జొన్న దోశల రెసిపీ ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.